Hi hello అండి, ఓం నమో వెంకటేశాయ. తూర్పుగోదావరి జిల్లాలోని గౌరీపట్నంలో కొండపైన ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి ఈరోజు వచ్చామండి. అలాగే ఇంకో మంచి విషయం అండి, మన ఛానల్లో పెట్టిన వీడియోలు మీరు చూడడం వల్ల మన ఛానల్కి వచ్చిన డబ్బులు స్వామివారి సేవకి ఉపయోగించేలా 10,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగిందండి. ఆ స్వామివారి కృపా కటాక్షాలు మనందరి మీద, మన సబ్స్క్రైబర్స్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఈ క్షేత్రాన్ని పాద తిరుమల అని పిలుస్తారండి. ఈ క్షేత్రానికి పాద తిరుమల అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందామండి. ద్వారకా తిరుమలలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదాలు ఎంత తవ్వినా అక్కడ దొరకలేదంటండి. ద్వారకా తిరుమలలో దొరకలేనటువంటి స్వామివారి పాదాలు పూజ్యులైన వేదవ్యాసుల గురువు గారికి శాలిగ్రామాల శిలలలో దర్శనం ఇచ్చాయంటండి. పూజ్యులైన వేదవ్యాస గురుదేవులు మన మధ్య లేకపోయినా వారు ప్రసంగించిన ఆడియోని వారి కుమారుడు దత్తాత్రేయ గారి సహకారంతో మన వీడియోలో ఉపయోగించడం జరిగిందండి. పాద తిరుమలలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారు పూజ్యులైన వేదవ్యాస గురుదేవులు గారికి ఎలా దర్శనమిచ్చారు, అలాగే ఆలయం గురించి చరిత్ర, విశిష్టత అన్నీ కూడా వారి మాటల్లోనే విందామండి. అలాగే ఇక్కడ వేదవ్యాస వేద పాఠశాల కూడా ఉందండి.
ఇక్కడ కూడా స్థలానికి పూర్వ చరిత్ర ఉంది. చాలా మంది మనలో ద్వారకా తిరుమల ఇక్కడ చిన్న తిరుపతి అంటారు, స్వామివారిని సేవించుకుని ఉంటారు. అక్కడ మా తండ్రి గారు చిన్నప్పటి నుంచి పెరిగి అక్కడ స్వామివారికి కైంకర్యం చేసినటువంటి మా తాతగారు, తండ్రి గారు ఇప్పటికీ అక్కడ వీధి ఎక్కిరాల వారి వీధి అని స్వామివారి ముందు వచ్చేటువంటి వీధి ఉంటుంది. దాని గుర్తు ఏమిటంటే మొట్టమొదటి రామానుజులు అక్కడికి వెళ్ళినప్పుడు తిరువణి కాపు మర్చిపోయారు. నామం స్నానం చేసి శిష్యుడిని అడిగితే హడావిడిలో తిరువణి నామం తెచ్చుకోలేదు స్వామి. అప్పుడు అక్కడ స్వామివారు ఈ కొండ పక్కన తవ్వుకోరా, అంతా తిరుమణే అన్నారు. ఇప్పటికీ అది కొన్ని మణుగులు లారీ లారీలు తవ్వి ఆ తిరుమణి ఇప్పుడు బిజినెస్ కోసం చేస్తున్నారు తప్పు అని చెప్పాను. ఆ వీధి ఎకిరాల వారి వీధి అని. అక్కడ ద్వారకా తిరుమలలో ఏంటంటే స్వామివారికి పాదదర్శనం లేదు. ఎంత తవ్వినప్పటికీ పాదాలు అలా పెడుతూ ఉంటే అది తవ్వలేక ఊరుకున్నట్ట. అప్పుడు స్వామి ఆవేశ కల్లో కనపడి ఈ పాదాలు ఇక్కడ లేవు, నీకు కనపడవు, ఇంతవరకు శాలిగ్రామాలతో కప్పేయమన్నారు. ఆ తవ్వినటువంటి గుంటను శాలిగ్రామాలతో కప్పేప్పుడు తాతలు దిగొచ్చారు ఆయన. ఆ తర్వాత ఒక రోజున ఇక్కడ రోడ్డు మీద పోతూ ఉండగా చిట్టడవి, మనుషులు పైకెక్కేటువంటి చోటు కాదు ఇది. జూన్ నెల 116 డిగ్రీలు ఆ రోజు వేడి. ఇక్కడ స్వామివారు తేజో రూపంలో నాకు దర్శనం ఇచ్చి కొండ మీద రావాలన్న ప్రోద్బలం కలిగితే ఇక్కడ ఆపించి ఈ కొండ ఏమిటని అడిగితే ఊరకొండ అన్నారు. దీని పేరు కూడా తెలియదు వాళ్ళకి. ఇక్కడ ఏ ఊరుంది, ఏ ఊరు దీనికి సంబంధించి లేదు. అయితే మరి ఇక్కడ ఉన్న కరణం గారిని పిలిపించి, నేను రెవెన్యూలో పనిచేసే కలెక్టర్ ఉద్యోగం 30 ఏళ్ళు చేశా గనక ఇక్కడ కరణం గారిని పిలవమంటే ఆయన ఆ టైంకి ఏదో వేరే పని కోసం వచ్చి రోడ్డు పక్కన అక్కడే ఉంది. నేనే కరణం గారు అయితే రాబోయే ఇది ఎవరి తాలూకు అంటే ఆయనకి ఇది తెలియదు. అప్పుడు పైకి వస్తూ ఉంటే దారి పొడుగుతా సాలగ్రామ శిలలు ఉన్నాయి. ఈ కరణం గారిని అడిగాను, ఏమయ్యా ఇంత సాలగ్రామ శిలలు ఉన్నాయి, మీరు ఎప్పుడూ బ్రాహ్మణులు కదా, ఇక్కడ తీసుకెళ్లి పూజ అర్చన చేయాలని అనిపించలేదా? అయ్యా మాకు సాలగ్రామం చూసి గుర్తుపట్టి దాన్ని గుర్తించేంత శక్తి లేదు, వారు చెప్పారు కాబట్టి మేము సాలగ్రామం అనుకుంటున్నాం. అప్పుడు అక్కడే టెంకాయ కొట్టి దానికి అభిషేకం చేస్తే సాలగ్రామం దానంతా ప్రదక్షిణంగా తిరిగింది. కడిగి చూస్తే సుదర్శన సాలగ్రామం ఇంత కూష్మాండం అంత సైజు ఉంది. అది నెత్తి మీద పెట్టుకుని తీయించుకొచ్చి పక్కన నౌకరుతో ఈ పైన ఎక్కడైతే మనకి స్వామివారి రూపం దర్శనమైందో అది పెట్టి నెల రోజులు ఆ సాలగ్రామ శిలకి క్షీరాభిషేకం చేయించాం. అది చేసిన చోటనే ఆలయ ప్రతిష్ట దాదాపు 40 రోజుల్లో గర్భాలయం, ముఖమండపం, పైన విమానం నిర్మాణం పూర్తయింది. ఇక్కడ శ్రీవారికి ఆలయం కట్టాలంటే ఇక్కడ ఎవరు బ్రాహ్మణులు ఒక కరణం గారు తప్ప మిగతా బ్రాహ్మణులు కానీ వైష్ణవులు కానీ వైఖానసులు కానీ తత్సంబంధీకులు ఎవరు లేరు. అయినప్పటికీ కింద గ్రామంలో ఎక్కడా కూడా బావి తవ్వితే నీళ్లు పడవు, బోరు వేస్తే నీళ్లు రావు, శీతాకాలంలోనే మంచి నీళ్లు దొరకవు. అప్పుడు వాళ్ళు అన్నారు, స్వామి మీరేమో కొండ మీదేమో ఆలయం అంటున్నారు, అక్కడ తీర్థం దొరకకపోతే స్వామికి ఎట్లా అంటే చెప్పాను, అక్కడ స్వామి ఉంటే తప్పక తీర్థం ఉంటుంది. పైకొచ్చి టెంకాయ కొట్టిన చోట వాళ్ళు రిగ్గు వేస్తే ధార 100 అడుగులు పైకి చిందింది. అది ఈశాన్యంలో సరిగ్గా స్వామికి పుష్కరిణి ఎలా ఉందో అక్కడనే వచ్చింది. దాంతో స్వామి ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నారని ఆలయ నిర్మాణం పూర్తి చేసి మధ్యలో అమెరికా వెళ్ళవలసి వచ్చింది. అక్కడ పిట్స్బర్గ్ ఆలయంలో అర్చకులు వాళ్ళందరూ కూడా ఉపన్యాసాలు ఏర్పాటు చేసి అక్కడ డాలర్లతో కూడా కొంత విరాళాలు ఇచ్చారుగా అది ఇక్కడ స్వామివారికి అమెరికా డబ్బేం ఉపయోగించలే. ఆ విధంగా ఆలయ నిర్మాణం ఒక 40 రోజుల్లో పూర్తయింది. పూర్తయి విగ్రహం కూడాను ఇది ఎవరు చేస్తారు, ఏ విధంగా చేస్తారు అని ఆశ్చర్యపోతే గొప్ప స్థపతి శ్రీవారి మూర్తికి ఇదివరకు మధ్యన కొన్నాళ్ళు కళలు తొలగించి బయట పెట్టారు. ఆ పెట్టినప్పుడు ఆ విగ్రహానికి మళ్ళీ కవచం కోసం కొలతలు తీసుకున్నారు. ఆ తీసుకున్నటువంటి శిల్పి నాకు దొరికాడు. ఆ శిల్పి అలాగే శ్రీవారి మూర్తి నాకు చేసి ఇవ్వాలి, అన్నీ వస్తాయి గాని స్వామి చిరునవ్వు అయితే నా చేతిలో లేదను, నువ్వు చేసేంత వరకు చేయమన్నా. శిరస్సు అంతా చేసేప్పుడే నాకు దృశ్యంలో స్వామివారి యొక్క ముఖం డ్రాయింగ్ వేయటం కొంచెం వచ్చు నాకు. అది వేసి స్వామికి చిరునవ్వు ఏ విధంగా చేయమన్నా ఇక్కడికి ఇలా కటింగ్స్ ఇమ్మని చెప్పాను. ఇస్తే ఆ ప్రకారం వచ్చింది. తీసుకొచ్చి విగ్రహాన్ని బయట ఇప్పుడు గరుడాళ్వారు ఉండే చోట పెట్టాం. అప్పటికి ధ్వజస్తంభం లేదు, మిగతా పరికరాలు ఏమీ లేవు. ఆలయం గర్భాలయం మాత్రం ఉన్నది. అక్కడ ఉదయమే తెల్లవారుగట్ట వెళ్ళి చూస్తే ఇక్కడ ఆవులు తోలుకునే వాళ్ళకి ఒక నాగపణం సర్పం తోక మీద నిలబడి బ్రహ్మ ముహూర్తంలోనే ఒక గడియసేపు అక్కడ సూర్యోపాసన చేస్తున్నట్టుగా అప్పుడు ఇది మహాక్షేత్రంలో వాళ్ళు గొల్లవాళ్లకు కూడా తెలిసింది. అది చాలా కాలం వరకు ఇక్కడ ఈ ఆలయానికి మెట్లు కట్టి, ఈ ముఖమండపం కట్టి, కళ్యాణ మండపం కట్టినంత ఒక్కొక్కరు రాళ్లు మోసుకొచ్చి వాళ్ళు స్వయంగా భుదానం తిరుమంగయాళ్ళు వారు ఎట్టయితే రంగనాథ క్షేత్రం నిర్మాణం చేశారో, అయితే తిరుమంగయాళ్ళ వారికి కైంకర్యం అక్కర్లేకుండానే ఇక్కడ స్వామి యొక్క కళ్యాణం ఇదంతా కూడా మొత్తం నెల 15 రోజుల్లో ఈ కళ్యాణ మండపం నిర్మాణం అయింది. ఇది మానవ మాతృడికి అయ్యే పని కాదు. 150 అడుగులు వెడల్పు, లెక్కలేనంత ఒక్కొక్క స్తంభంలో ఉన్న శిల్పం అత్యద్భుతమైన శిల్పం అది. అది ఆ స్థపతి చెక్కిన వాడు కూడా చాలా మంచి సిద్ధాస్తుడైన వాడు, తిరుమల స్థపతిని. అక్కడ తిరుపతిలో స్వామివారికి అక్కడ పక్క కళ్యాణ మండపాలకి వాటికి పనిచేసి పెట్టినవాడు. అక్కడ వాళ్ళందరినీ ఇక్కడ లాక్కొచ్చారు స్వామి. అందుకే పూర్వాంగం చెప్తున్నా, వారొక్కరూ రావడం కాదు, వారు అందరితో పాటు స్వామి వస్తూ తన పరివారాన్ని తెచ్చుకుంటూ ఆయన కూడా తీసుకొచ్చుకున్నాడు అంతే. అప్పుడు ప్రతిష్ఠ చేసే టైంలో ఇక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు చూపించుకుంటామంటే వాళ్ళు వేలిముద్ర మీద, అది మా దగ్గర చదువుకున్న స్టూడెంట్, ఇక్కడ రాళ్లు మోసి చాలా కాలం ఆలయంలో నిర్మాణంలో కొన్నాడు. అతడికి అతని తండ్రి పేరు, తల్లి పేరు, ఈ స్థలం పూర్వ చరిత్ర అంతా నాడీ గ్రంథంలో ఇచ్చాడు. ద్వారకా తిరుమలలో బయట కనపడని పాదాలకి ఇది పాదక్షేత్రం, పాద తిరుమల. అక్కడ శిరస్సు నుంచి మోకాటి వరకే అక్కడ ఉన్నటువంటి పాదాలు ఇక్కడ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే స్వామివారు ఇక్కడ ఉండి 14 సంవత్సరాలు శ్రీమన్ మహాలక్ష్మి యాగం చేశారని, ఆ హోమగుండం విభూది ఇక్కడనే నిక్షిప్తం చేసి తర్వాత ఎప్పుడో టైంలో ఇక్కడికి వచ్చి ఈ ఆలయంలో వేంచేస్తానని చెప్పినట్టు. అందులో విభూతి రాయడని ఒక సిద్ధరూపంలో ఉండేవారని, అదంతా ఇప్పుడు కూడా తవ్వితే విభూతి కనపడుతుంది కింద. ఈ శిలలన్నీ సాలగ్రామాలని, అవి ద్వారకా తిరుమలలోని పాదములు ఇక్కడ ఉన్నాయి. ఈ పాదములున్న నిదర్శనం ఏంటంటే ఊళ్ళో ఎక్కడా జలపడంది ఈ పాదాల దగ్గర ఉండేటువంటి పుష్కరిణి పాతాళ జల ఇక్కడ పైకి వచ్చిందని. ఇదే క్షేత్రం యొక్క మహిమ. అందువల్ల అక్కడి నుంచి ఎప్పుడో ఒకరోజు నేను అనుష్ఠానం చేసుకుని ఇక్కడ చుట్టుపక్కల పుల్లలు రాయి పుల్లలు అవన్నీ కూడా పోగు చేసి కొంచెం అగ్నిహోత్రం చేసుకుందామని మొదలెట్టాను. ఆ మొదలెట్టిన అగ్నిహోత్రం ఆరలేదు, అది విస్తరించింది. అది 70 కేజీల ఆవు నెయ్యి హుతమవుతుంది. నిన్న పూర్ణాహుతిలో ఎంత వైభవం అంటే ఈ చుట్టుపక్కల ఏ క్షేత్రానికి కూడా అంతటి వైభవం చూసి ఉండరు. అది ఎవరో చేయడం కాదు, అక్కడ శ్రీవారి దగ్గర సేవ చేసే వాళ్ళందరూ ముందు మాకు రావడానికి కుదరదన్న వాళ్ళందరినీ లాక్కొచ్చింది. పుష్పయాగం చేయించారు స్వామి. ఆ ఫోటో చూస్తే మీరు అక్కడ తిరుమలలో స్వామి, ఇక్కడ స్వామి మీరు గుర్తుపట్టలేరు. ఈ దేవతార్చనలో ఏ మంత్రం చదువుతూ ఉంటే అర్థమేమిటో ఊరికి కళ్ళు మూసుకుని చదవడం కాకుండా మంత్రార్థం మంత్ర మంత్రార్థదం గురు, మంత్రం ఇచ్చి మంత్రార్థం ఇచ్చిన వాడే గురువు. అట్లా చదివేటువంటి ఆగమశాస్త్ర మంత్రాలు. ఇది 30వ సంవత్సరం ఇక్కడ నారాయణ యజ్ఞం ప్రారంభమై జప్తం వైఖానసై ప్రోక్తం బ్రహ్మాండ పురాణంలో స్వామి యొక్క అష్టోత్తరంలో వైఖానస ఆగమం ప్రకారమే స్వామి ఆలయం నిర్మాణం అక్కడ తిరుమలలో చేసినప్పుడు కూడా అట్లానే చేయించాడు.
మనం ముందుగా చెప్పుకున్నాం కదండి, ఆలయం దగ్గర గురుకుల వేద పాఠశాల నడిపిస్తున్నారని. అక్కడ చదువుకునేటువంటి పిల్లలు తయారు చేసిన మట్టి వినాయకులండి. అంతేకాదండి, ఇక్కడ పాఠశాల నడిపిస్తున్న ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే భారతీయ సంప్రదాయాన్ని నేర్పుతూ సాధారణ విద్యతో పాటు పిల్లలకి సంస్కృతి సంస్కారాలు నేర్పే విధంగా పిల్లలను తీర్చిదిద్దాలని పూజ్యులైన వేదవ్యాస గురుదేవులు గారి ఆశీస్సులతో ఈ పాఠశాలను నడిపిస్తున్నారండి. కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అండి? అయితే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం మన HAASHIKA VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.